900 మాత్రమే తిరిగింది. 4 నెలల బండి, 900 మాత్రమే తిరిగిన బండి మీకు అందుబాటులో ఉంది. ఓకే, అలా కనిపిస్తుందా? అదిగో అది ఆ పిల్లర్ నెంబరు 874 అనమాట. మెయిన్ రోడ్కి ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాపు. రండి, చూసుకోండి, చెక్ చేసుకోండి. వెహికల్ నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి. అండ్ మీకు డిస్కౌంట్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసేసా అని చెప్తే ప్రైజు 5,000 నుంచి 15,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే అయిపోతుంది. చాలా బైక్స్ అయితే ఉంటాయి, అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే 5,000 నుంచి 15,000 వరకు అయితే మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ చాలా చాలా బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ ఒక 20,000 నుంచి కట్టుకోవచ్చు, 30,000 నుంచి కట్టుకోవచ్చు. సో మీకు బండి ప్రైజు మీ సిబిల్ స్కోర్ని బట్టి మీకు డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం డ్రీమ్ బైక్స్కి అయితే వచ్చామన్నమాట. అండ్ మీకు చాలా వరకు శబ్దాలు, సౌండ్లు, శబ్ద తరంగాలను అయితే ఆపేసామని అనుకుంటున్నాము. సో ఎలా అనిపిస్తుంది మీ లాస్ట్ వీడియోస్ యొక్క వాయిస్కి ఇప్పుడు ఒక వాయిస్కి శబ్దాలు అలాగే వస్తున్నాయా, తగ్గాయా, నా వాయిస్ క్లియర్గా వస్తుందా? ఒకసారి అయితే కామెంట్ చేయండి. అండ్ ఇప్పుడైతే చాలా బండ్లు అయితే మీకోసం తీసుకొని వచ్చాము. ఎప్పుడు కూడా ఎవ్రీ వీక్ మీకోసం తీసుకొచ్చినట్టే మళ్ళీ మీ ముందుకైతే తీసుకొచ్చాను అనమాట డ్రీమ్ బైక్స్లోని డ్రీమ్ బైక్స్ని, మీ అందరి డ్రీమ్ బైక్స్ని. సో ఇక్కడైతే చాలా బైక్స్ అయితే ఉంటాయి, అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్తే 5,000 నుంచి 15,000 వరకు అయితే మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది అనమాట. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్పండి, బెస్ట్ డిస్కౌంట్ అయిపోతుంది 15,000 వరకు.
ఫైనాన్స్ అయిపోతుంది. అతి తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకుని బండ్లు అయితే ఫైనాన్స్లో సొంతం చేసుకోవచ్చు. బండ్లు చాలా బాగుంటాయి, చాలా చాలా బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ ఒక 20,000 నుంచి కట్టుకోవచ్చు, 30,000 నుంచి కట్టుకోవచ్చు. సో మీకు బండి ప్రైజు మీ సిబిల్ స్కోర్ని బట్టి మీకు డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. మంచి సిబిల్ స్కోర్ ఉంటే చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సిబిల్ స్కోర్ కొంచెం ప్రాబ్లం అవుతుందంటే మాత్రం కొంచెం ఒక 30-40 వేలు అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. చూసుకోండి, ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది. పిల్లర్ నెంబర్ A874, 874 ఆ పిల్లర్ నెంబరు. అది అక్కడ కనిపించేది అదే అనమాట. ఓకే, అక్కడ కనిపిస్తుందా? అది ఆ పిల్లర్ నెంబరు 874 అనమాట. మెయిన్ రోడ్కి ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది షాపు. రండి, చూసుకోండి, చెక్ చేసుకోండి. వెహికల్ నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి. అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతాయి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా షార్ట్ అండ్ స్వీట్గా వీడియోస్ వస్తూ ఉంటాయి. నచ్చితే వెళ్ళి ఫాలో అవ్వండి, ఓకేనా? సో చూసుకుందాం రండి, వచ్చేసేయండి. R15లు, బుల్లెట్లు, చాలా బండ్లు అయితే ఉన్నాయమ్మా, వచ్చేసేయండి. So guys, first of all మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి మీకు పల్సర్, సారీ R15 అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది వచ్చేసి R15 version 3 2021 model, 1,39,000, 1,39,000. Price negotiable. Tyre super ఉన్నాయి, బాడీ కండిషన్ నీట్గా ఉంది. ఈ మోడల్ బండి ఈ కండిషన్లో ఉందంటే ఒరిజినల్ కండిషన్, రీపెయింట్ కాలేదు, ఫ్రేమ్లే మార్చలేదు, అన్నీ కూడా ఒరిజినల్ ఉన్నాయి. 21 మోడల్, 1,39,000, ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చానని చెప్తే చాలా మంచి డిస్కౌంట్ అయితే అవుతుంది. 5,000 నుంచి 15,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే అయిపోతుంది. చూసుకొని నచ్చితే వచ్చి పర్చేజ్ చేసుకోండి, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. ఓకే, 21 మోడల్ కాబట్టి ఒక 20,000 అట్లా కట్టుకుంటే, మీరు ఒక 30,000 అట్లా కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైస్ నెగోషియబుల్. ఇది 21 మోడలే, సేమ్ 1,35,000, 1,35,000కి R15 version 3. Okay, so చూసుకోవచ్చు. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే ఇది వర్షన్ 4 అనమాట. మీకు R15 version 4 2023 model, 2023 model, 1,59,000, 1,59,000కి బండి బాడీ గీడి అంతా కండిషన్ సూపర్ ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీరు చూస్తే ఇక్కడ చూడండి, టైర్ కూడా సీల్ టైర్లు ఉన్నాయి దీనికి. ఇది చూస్తే మీకు R15 version 4, so black కలర్లో ఉంది. ఒక్క నిమిషం, ఇది 1,79,000, 23 మోడలు, 1,79,000కి అందుబాటులో ఉంది. 30,000 తిరిగింది, 30,000 కిలోమీటర్స్ డ్రివెన్. టైర్లు అయితే కొత్త టైర్లు ఉన్నాయి చూడండి, రెండు సీల్ టైర్లు ఉన్నాయి చూసుకోండి. సో ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే R15 version 4లో ఎం వర్షన్ మోన్స్టర్ ఎడిషన్ అనమాట. ఎం వర్షన్లో చూసుకోవచ్చు, R15 M monster edition, version 4 M monster edition, 2022 model, 22 model, 1,65,000, 1,65,000. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు R15 version 4 M అనమాట. సో R15 చాలా యాడ్ అయినాయి మళ్ళీ స్టాక్లో. R15 అయితే స్టాక్లో చాలా బండ్లు అయితే యాడ్ అయినాయి. 2023 మోడల్, 23 మోడల్, 1,59,000. ఇది 1,59,000కి వర్షన్ 4 ఎమ్.
ఓకే, సో ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది కూడా మీకు R15 version 4 అనమాట. చూసుకోవచ్చు, 2000 మేబీ 23 మోడల్ ఉండొచ్చు, 23 22 ఉంటుంది. ఇది కూడా నాకు తెలిసినంత వరకు 22 మోడలు, 26,000 తిరిగింది. ఇది 1,69,000, 1,69,000 చెప్తున్నారు. 1,69,000కి R15M. చూడండి, టైర్లు కూడా మంచి కండిషన్ ఉన్నాయి, కనిపిస్తుందా? టైర్లు కూడా కండిషన్ బాగానే ఉన్నాయి. సో చూసుకోవచ్చు, బండి బాగుంది. మెయిన్ రోడ్డుకు ఉంటాయి కాబట్టి కొంచెం దుమ్ము పడతాయి బాగా, అదొకటి మీరు కంఫర్ట్ కావాలి, అడ్జస్ట్ కావాలి. బండ్లు బాగానే ఉన్నాయి, కాకపోతే మెయిన్ రోడ్ కాబట్టి దుమ్ము పడుతూ ఉంటుంది. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు వైట్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. ఆరెంజ్ కలర్లో అలాయ్ వీల్స్, తర్వాత వైట్ కలర్లో బండి, బ్లాక్ కలర్లో ఫ్రేమ్స్, గోల్డ్ కలరు USD forks, చాలా బాగుంది. 22 మోడల్, 2022 మోడల్, 3 2 3 క్లియర్ మెన్షన్ చేయలేదు, 22 ఉండొచ్చు. 1,65,000, 1,65,000 అయితే చెప్తున్నారు. వర్షన్ 4 వైట్ కలర్ చాలా బాగుంటుంది ఇది వైట్ కలర్లో. ప్రైస్ నెగోషియబుల్ అమ్మా, 18,000 చెప్తున్నా, 18,800 తిరిగింది, చూసుకోండి, చాలా తక్కువ తిరిగింది. ఇక్కడ చూస్తే మీకు ఇది 2024 మోడల్, 2024 మోడల్ R15 version 4 red కలర్లో ఉంది. సో ఇది మీకు 1,79,000, 1,79,000కు ఉంది. Price negotiable. Okay, 24 model. ఇక్కడ చూస్తే మీకు ఇది చూడండి, బాగుంది కదా. ఇది కూడా మీకు వర్షన్ 4 బ్లూ కలర్లో ఉందన్నమాట. R15 version 4, టైర్లు బాగున్నాయి, బాడీ బాగుంది. మీకు 21 మోడలు 1,49,000, 1,49,000కి 2021 మోడల్, 21 మోడల్. ఓకే, చూసుకోండి, 21 మోడలు బాగుంది. వర్షన్ 3 4 అది మేబీ 4 ఉండొచ్చు, 3 చూసుకోండి, కన్ఫ్యూజ్ చేస్తాయి. మేబీ 3 ఉండొచ్చు, వర్షన్ 3 ఉండొచ్చు నాకు తెలిసి. చూసుకోండి కొంచెం, ఎందుకంటే ఫ్రంట్ సెక్షన్ చూస్తే తప్ప మీకు అర్థం కాదు, అట్లుంటాయి బండ్లు. 3 4 అర్థం కానంత ఇదిగా ఉంటాయి, బట్ నాకు తెలిసి ఇది 3. ఇక్కడ చూస్తే దీని టైర్లు కూడా బాగున్నాయి, బాడీ కూడా నీట్గా ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే బెనెల్లి ఉంది, పెద్ద బండి, బుల్లెట్ కంటే పెద్ద ఉంటుంది, జావా కంటే SD కంటే కూడా హైట్ ఉంటుంది, పొడవు ఎక్కువ ఉంటుంది. 1,29,000, 1,29,000కి చూసుకోవచ్చు. బండి చాలా బాగుంది. 21 మోడల్, 2021 మోడలు బాగుంది, ప్రైస్ నెగోషియబుల్. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు జావా 42, 24 మోడల్ ఇది. 1,69,000, ప్రైస్ తగ్గించారు, 1,69,000 పెట్టారు, ప్రైస్ తగ్గించారు. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు జావా 42 ఇది కూడా చూసుకోవచ్చు, 2020 మోడలు, 10,000 రూపాయలు అయితే తగ్గించారు. 10,000 రూపీస్ అయితే ప్రైస్ డ్రాప్ చేశారు. ఇది కూడా 1,19,000కు వస్తుంది. ఇంతకుముందు 1,29,000 ఉండే, ఇప్పుడు 10,000 రూపాయలు అయితే ప్రైస్ తగ్గించి 1,19,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసి అని చెప్పండి. 5,000 నుంచి 15,000 వరకు మీకైతే వరకు అంటున్నాను, వరకు ఎంతైనా తగ్గొచ్చు. మీకు ఫైనాన్స్ కూడా అయిపోతుంది ఇది. ఓకే, ఒక 20,000 15,000 కట్టుకున్నా మేబీ ఫైనాన్స్ అవ్వచ్చు. 2020 మోడల్ కాబట్టి చాలా మంచి అవకాశం, ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు గన్ మెటల్ కలర్లో బుల్లెట్ అయితే ఉందన్నమాట. 23 మోడలు 1,98,000 చెప్తున్నారు. 1,98,000కి బుల్లెట్ అయితే అందుబాటులో ఉంది, గన్ మెటల్ కలర్లో, చాలా బాగుంది. ఇది కూడా 23 మోడల్. ఓకే, తిరిగింది రీడింగ్ మెన్షన్ చేయలేదు, వచ్చి చూసుకోండి. ఓకే, సో ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే ఉంది. 17 మోడలు బుల్లెట్ బండి. ఇది మీకు 2017 మోడలు, 1,39,000, 1,39,000కి అయితే ఉంది. 17 మోడలు 139, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. ఈ విధంగా ఉంది బండి, చూసుకోండి. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే ఇది 2018 అనుకుంటా, 2018 మోడలు, 1,29,000. ఇది 1,29,000కి ఉంది, చూసుకోండి. Price negotiable. Okay, so ఆ తర్వాత సేమ్ కలర్లో సేమ్ బండి అయితే ఉందన్నమాట. ఇది కూడా మీకు చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ప్రైస్ మేబీ సేమ్ ఉండొచ్చు, చూడండి. బండి బాగుంది, మీరు షాప్కి వచ్చి కనుక్కోండి దీని ప్రైస్. ఓకే, సో బండి అయితే బాగుంది, సేమ్ కలర్లో ఉన్నాయి చూడు, చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. చూసుకోవచ్చు, డ్రీమ్ బైక్స్లో చాలా చాలా బండ్లు అయితే ఉంటాయి. మీకు నచ్చిన బండి ఏదైనా అనిపిస్తే రండి, చెక్ చేసుకొని తీసుకోండి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, ప్రైజులు బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు 1,89,000 అయితే ఉంది, 1,89,000. మేబీ 23 మోడల్ అట్లా ఉండొచ్చు, 22 or 23 ఉండొచ్చు, చూసుకోండి. క్లాసిక్ 350. ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి ఉంది మామ, ఇక్కడ ఇంకోటి ఉంది మామ, బాగుంది ఇది కూడా. 2000 చూస్తాను నేను ఒకసారి. బండి అయితే బాగుంది, క్లాసిక్ 350 బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది. 2022 మోడలు, 34,000 తిరిగింది, 179, 1,79,000 అయితే చెప్తున్నారు అనమాట బండి ప్రైస్. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఓకే, సో ఇక్కడ క్లాసిక్ 350 ఇంకోటి ఉంది, బ్లాక్ కలర్ అన్నమాట. ఇది 22 మోడలు, 30,000 తిరిగింది, 22 మోడలు. ప్రైజ్ 1,95,000, 1,95,000 రూపీస్ అయితే కోట్ చేసినారు. ఫిక్స్డ్ కాదు బాబు, నెగోషియబుల్. తర్వాత ఇక్కడ ఇంకోటి ఉంది, దీన్ని కూడా మీకు ఒక 20,000 అయితే తగ్గించారన్నమాట. 20,000 రూపాయలు అయితే ఈ బండికి తగ్గించారు. 20,000 రూపీస్ ప్రైస్ డ్రాప్ చేసి మీకు 2023 మోడలు 2,19,000 ప్రైజు కోట్ చేసినారు. బట్ ఈ ప్రైజ్లో మీకు 20,000 రూపాయలు అయితే తగ్గించి 1,98,000కి బండి సేల్ చేస్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ప్రైజులు చాలా వరకు తగ్గినాయి. తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి మళ్ళీ. సో చూసుకోండి, మీకు నచ్చిన బైకు ఒకవేళ చాలా వరకు ప్రైస్ తగ్గింటే మాత్రం తీసుకోవచ్చు మీరు. 2,20,000 బండి 1,98,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు 2023 మోడల్, సేమ్ మోడలు. అండ్ ఇదైతే 7,600 తిరిగింది, చాలా తక్కువ తిరిగింది. గన్ మెటల్ కలరు 35,000 తిరిగింది, 23 మోడలు, 1,98,000, 1,98,000కి 23 మోడల్, గన్ మెటల్ కలర్, మంచి ఫేమస్ కలరు. సో ఇక్కడ చూస్తే మీకు 22 model, 22 model classic 350 red and chrome కలర్లో ఉంది. ఇది కూడా మీకు 1,89,000. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. చూసుకోండి, బాగున్నాయి కదా బండ్లన్నీ కూడా చాలా బాగుంటాయి. డ్రీమ్ బైక్స్లో మీ డ్రీమ్ బైక్ ఏదో చూసుకొని పర్చేజ్ చేసుకోండి. సో ప్రైజులు నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. సో ఇక్కడ 23 మోడల్ అనమాట. ఇది 23 మోడలు. ఇది 189, 1,89,000కి బండి అయితే అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు. బుల్లెట్ బండి కావాలంటే తక్కువ ధరలో మీకు డ్రీమ్ బైక్స్లో అయితే దొరుకుతూ ఉంటాయన్నమాట. రండి ఒకసారి చూసుకోండి, నచ్చిన బండి అయితే పర్చేజ్ చేసుకోండి. తక్కువ ధరలో నుంచి 70,000 నుంచి అయితే ఉంటూ ఉంటాయన్నమాట. సో బండ్లు అయితే సేల్ అయిపోయినాయి. తక్కువ ధరలో ఉన్నవి చాలా వరకు. ఉన్న వాటి మీద కూడా 10,000 నుంచి 20,000 వరకు అయితే ప్రైజులు అయితే తగ్గించారు. చూసుకొని ఒకవేళ నచ్చే రండి, పర్చేజ్ చేసుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే ప్రైజ్ల మీద 5,000 నుంచి 15,000 వరకు అయితే నెగోషియబుల్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా ఉంటుంది, చూసుకొని తీసుకోండి. ఓకే, అతి తక్కువ డౌన్ పేమెంట్ కట్టి బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు డ్రీమ్ బైక్స్లో. సో ఇక్కడ 1,59,000కి బండి అయితే అందుబాటులో ఉందన్నమాట. 59 55 కరెక్ట్గా రాయలేదు. 22 మోడల్, 22 మోడలు అందుబాటులో ఉంది. 1,55,000కి హంటర్ అనమాట. హంటర్ ఇంకోటి కూడా ఉంది. సో ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా టైర్లు బాగున్నాయి, బాడీ కూడా బాగుంది అంతా. 1,69,000, 23 మోడల్ అనమాట. 23 మోడలు అందుబాటులో ఉంది 1,69,000కి హంటర్. ఓకే, హంటర్ ఇది కూడా 23 మోడలే, 1,79,000, 1,79,000కి అందుబాటులో ఉంది హంటర్ 350. తర్వాత ఇక్కడ మెటియోర్ అయితే ఉందన్నమాట. చూసుకోవచ్చు, బండి ఈ విధంగా అయితే ఉంది. మెటియోరు చూసుకోండి, చాలా బాగుంది. ఇది కూడా మంచి కలర్ అనమాట. చూస్తే మీకు 2000, నేను ఇటు వస్తుంటే అది అట్లా పోతూనే మొహం తిప్పుకుంటుంది బాగా. ఏమో ఏమే పోవాలని లేదా నీకు. 22 మోడలు 175, 1,75,000. 22 మోడలు మెటియోరు 1,75,000. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి కూడా ఉంది మెటియోర్, ఇది కూడా ఇది కూడా బాగుంది. సో చూస్తే 23 మోడలు 179, 1,79,000, 2023 మోడల్. ఓకే, సో ఇక్కడ థండర్బర్డ్ 350X అయితే ఉందన్నమాట. సో 350Xలు పోతున్నాయి, మళ్ళీ యాడ్ చేస్తున్నారు బండ్లు. 19 మోడల్ ఇది, 43,000 తిరిగింది, 1,29,000, 1,29,000కి 19 మోడల్ థండర్బర్డ్ 350X. Okay, ఇంకోటి కూడా ఉంది సేమ్ కలర్లో, ఇది 2019 మోడలు, 1,29,000, 1,29,000కి 19 మోడల్. ఇది మీకు 18 మోడలు, 1,19,000, 1,19,000. థండర్బర్డ్ 350X 1,19,000. Fixed కాదు, నెగోషియబుల్ ఉంటుంది. వచ్చి మాట్లాడుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. చాలా బాగున్నాయి బండ్లు, చూసుకోండి. మెయిన్ రోడ్కే ఉంటుంది షాపు. ఓకే, ఆ తర్వాత మీకు ఇక్కడ చూస్తే చూడండి, ఇది 2019 మోడల్, 2019 మోడలు, 1,29,000, 1,29,000కి ప్రైస్ కోట్ చేసినారు. థండర్బర్డ్ అనమాట ఇది. 350 cc tyre, seal tyre ఉంది, ముందు కూడా సీల్ టైర్ ఉంది, రెండు సీల్ టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. బండి అయితే బాగానే ఉంది. తక్కువ ధరలో కావాలంటే 19 మోడలు 1,29,000కి. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని నచ్చితే పర్చేజ్ చేసుకోండి. 19 మోడలు 129. ఓకే, ఇది CB 350 RS అనమాట. ఇది RS వర్షను హోండా నుంచి CB 350 RS. So బండి బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి. 4022 బండి నెంబరు. టైర్లు కూడా సీల్ టైర్లు అయితే ఉన్నాయన్నమాట, ఫ్రంట్ అండ్ బ్యాక్ చూసుకోవచ్చు. బండి కూడా బాగుంది, బాడీ కండిషన్ కూడా నీట్గా ఉంది చూడండి. ఇది వచ్చేసి మీకు 2021 మోడల్, 2021 మోడల్ అనమాట. నేను ప్రైస్ వచ్చేసి 1,49,000, 1,49,000కు ఉందన్నమాట. చూసుకోవచ్చు. మీరు ఇంటర్సెప్టర్ కొనాలంటే మీకు 3 లక్షల వరకు ప్రైస్ పెట్టాల్సి వస్తుంది. Same body, same look, same కండిషన్లో మీకు అయితే సగం ప్రైస్కే వస్తుంది. 1,49,000కే RS అయితే వస్తుంది. అదే మీరు ఇంటర్సెప్టర్ కొనుక్కోవాలనుకో రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి బ్రాండ్ ఒకటే మారుతుంది. ఇది వచ్చేసి మీకు కాకపోతే సీసీ కూడా ఎక్కువే అనుకో, ఇంకొక సగం సీసీ ఎక్కువ వస్తుంది. 23 మోడలు 2,79,000, 2,79,000కి ఇంటర్సెప్టరు 2023 మోడలు చూసుకోండి. బండి కండిషన్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఒకవేళ నచ్చితే వచ్చి చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని పర్చేజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది, అన్నింటికి ఫైనాన్స్ అవుతుంది. ఎక్కడ చూడండి హిమాలయన్ ఉంది, హిమాలయన్ స్పోక్ వీల్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. క్రాస్ గార్డ్స్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. బండి ఈ విధంగా అయితే ఉంది.
టైర్లు కూడా బాగున్నాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండు కూడా టైర్లు బాగున్నాయి. చూసుకోవచ్చు. ఇది జీపీఎస్తోని వస్తుంది, ఇంక్లూడింగ్ జీపీఎస్ కూడా ఉందన్నమాట. 21 మోడల్ 159, 21 మోడలు 1,59,000. చూసుకోవచ్చు. హిమాలయన్ 31 ఏమో తిరిగింది, బాగుంది. జీపీఎస్ ట్రాకర్తోనే వస్తుందన్నమాట. ఓకే, జీపీఎస్ మ్యాప్ ఉంది దానికి అడిషనల్గా, దాంతోపాటు వస్తుంది. ఇక్కడ చూస్తే మీకు అపాచీ రెండు ఉన్నాయి అనమాట. అపాచీ రెండు ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇది ఆర్టీఆర్ అనమాట, రెండు కూడా RTR 310 CC, Apache RTR 310 CC చూసుకోవచ్చు. బండి 24 మోడల్, 24 మోడలు, 10,000 తిరిగింది ఖాళీ, 10,000 డ్రివెన్ ఓన్లీ. 2,20,000 యాక్చువల్లీ ప్రైజు, బట్ మీకు 20,000 రూపాయలు అయితే 10,000 రూపాయలు అయితే తగ్గించి 2,09,000కి అయితే అమ్ముతున్నారు అనమాట. 10,000 రూపాయలు అయితే ప్రైస్ డ్రాప్ చేసినారు. ఇంకా ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మంచి ప్రైస్లో ఉంది. 24 మోడలు 2,09,000 అంటే చాలా మంచి ప్రైజు, చూసుకొని తీసుకోండి. బండి చాలా తక్కువ తిరిగింది, 10,000 తిరిగింది ఖాళీ. ఇక్కడ చూస్తే మీకు 24 మోడలే, ఇది ఇంకా తక్కువ తిరిగింది, 2500 కిలోమీటర్స్ ఓన్లీ డ్రివెన్, 2,49,000, 2,49,000కి 24 మోడలు, 2,500 మాత్రమే తిరిగిన బండి. మొత్తం ఒరిజినల్ షోరూమ్ కండిషన్ ఉంది బండి అయితే, ఒరిజినల్ కండిషన్లో ఫైనాన్స్ కూడా అయిపోతుంది. చూసి చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది చూడండి. ఇక్కడ చూస్తే నింజా ఉంది. నింజా ఎవరికైనా ఇష్టపడే వాళ్ళు ఉంటే నింజా 300 అనమాట. 2021 మోడల్, 2021 మోడల్ అనమాట. నింజా 300 14,786 కిలోమీటర్లు అయితే తిరిగింది. 2,29,000, 2,29,000కి మంచి కండిషన్లో ఉండి 21 మోడల్ నింజా 300 అయితే వస్తుందన్నమాట. చాలా బాగుంది, ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఓకే, ఆ తర్వాత మీకు సూపర్ బైక్ అనమాట. ఇది సూపర్ బైకు కాకపోతే dual cylinder, double cylinder bike ఇది చూసుకోవచ్చు. 650 cc ఇది, 650 cc 2013 model బండి, 2,19,000 పెట్టారు. బట్ ప్రైస్ అయితే 20,000 రూపాయలు అయితే తగ్గించారు. 1,99,000కి బండి అయితే సేల్ కోసం పెట్టడం జరిగింది. చూసుకోవచ్చు, బండి చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. 1,99,000 అంట, డబల్ సిలిండరు, 2013 మోడల్ బండి. 13 మోడల్ అంటే మీకు ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు అవుతుందో మీరే లెక్కేసుకోండి. ఓకే, సో చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. సూపర్ బైక్ కాబట్టి తక్కువనే తిరుగుతాయి, ఎందుకంటే మైలేజ్ తక్కువ వస్తుందని ఎక్కువ తిరగరు. ఎంజాయ్ కోసము, షో కోసం అయితే వాడుతూ ఉంటారు ఇట్లాంటి బండ్లు. రైడింగ్ కూడా ఇష్టపడే వాళ్ళు వాడుతూ ఉంటారు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. 20,000 అయితే తగ్గించారు. ఫైనాన్స్ రాదు, ఫుల్ పేమెంట్ కట్టాలి. 2 లక్షలు నెట్ కడితే బండి మీ సొంతం అవుతుంది, అది ఫైనాన్స్ రాదు. ఓకే, RR 310 అయితే 2 ఉన్నాయన్నమాట. సో బండ్లు అయితే వెళ్ళిపోయినాయి చాలా వరకు. 5-6 బండ్లు ఉండే RR 310, 2 బండ్లు మాత్రమే మిగిలినాయి అన్నమాట. RR 310 2,29,000కి 2023 మోడలు, 8518 బండి నెంబరు, 2,29,000. బాగుంది బండి, 23 మోడల్ అనమాట. చూసుకోవచ్చు. RR 310 Apache RR 310 23 model, 4300 మాత్రమే తిరిగింది, చాలా తక్కువ తిరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఓకే, సో ఇది చూస్తే మీకు 2022 మోడలు, 13,000 తిరిగింది. 22 మోడలు, 2,09,000, 2,09,000 చెప్తున్నారు. సో చూసుకోండి, RR 310 2,09,000కి బండి, 2022 మోడలు, 13,000 తిరిగింది ఖాళీ, 13,000 కిలోమీటర్స్ ఓన్లీ డ్రైవెన్ అనమాట. RR 310 finance అయిపోతుంది దీనిలకు. సో చూసుకొని బండ్లు చాలా నీట్గా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట బండ్లు. సో బండ్ల మీద ఫైనాన్స్ కూడా అయిపోతుంది. మంచి ధరలో బైక్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగున్నాయి. అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది. సో చూసుకోండి, చాలా బాగున్నాయి బండ్లు అయితే. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, ట్రయంఫ్ అయితే ఉందన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగుంది ఇది, ట్రయంఫ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. బండి కండిషన్ కూడా చాలా నీట్గా ఉంది చూడండి. బాడీ కూడా ఇంజన్ కానీ చాలా బాగుందన్నమాట మొత్తం. ఓకే, ట్రయంఫ్ నుంచి బండి టైర్లు గీలు బాడీ కండిషన్ అంతా సూపర్ ఉంది. ఓకేనా, ఇదిగోండి చాలా బాగుంది. మిల్కీ వైట్ కలర్లో మస్తు కొడుతుంది బండి అయితే. చూడండి, 1861 బండి నెంబరు. ఇదిగోండి బండి చాలా నీట్గా ఉంది. 25 మోడలు, 900 తిరిగింది ఖాళీ, 900 కిలోమీటర్ ఓన్లీ డ్రివెను. మంచి బైక్ అన్నమాట. ఇది 2,59,000 చెప్తున్నారు. 25 మోడల్, 2025 మోడలు. ఈ ప్రైజ్ కంటే the best price అని చెప్పుకోవచ్చు. చాలా మంచి ప్రైజు. అది కూడా 6వ నెల, అంటే మీకు ఆల్మోస్ట్ ఒక 4 నెలలు 5 నెలల బండి. ఓకే, 4 నెలల బండి, 4 మంత్స్ ఓల్డ్ ఓన్లీ. ఎంత 900 మాత్రమే తిరిగింది. 4 నెలల బండి 900 మాత్రమే తిరిగిన బండి మీకు అందుబాటులో ఉంది. దీని మీద GST పెరిగి ప్రైస్ కూడా చాలా ఎక్కువ ఉంది కొత్తది. 2,59,000కి మీకు ప్రైజు అందుబాటులో ఉంది ఈ బండి అయితే. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. 1861 బండి నెంబరు చూసుకోండి. ఈ విధంగా అయితే ఉందన్నమాట.
సో గైస్, ఇది ఇవాళ వీడియో. ఎలా అనిపించింది? తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. చాలా మంచి బైక్స్ అయితే ఉన్నాయి. రండి, చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి. వెహికల్ నచ్చితేనే పర్చేజ్ చేసుకోండి. బండ్లు అయితే చాలా సూపర్గా ఉన్నాయన్నమాట. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది అండ్ మీకు డిస్కౌంట్ అయిపోతుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసేసా అని చెప్తే ప్రైజు 5,000 నుంచి 15,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే అయిపోతుంది. మీకు ప్రైజ్లు ఫిక్స్డ్ కాదు, బార్గెనింగ్ కూడా చేసుకోవచ్చు. ప్రైజులు 10,000 నుంచి 20,000 వరకు అయితే తగ్గించారు. చూసుకొని ఒకవేళ నచ్చితే వచ్చి చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకొని, బలవంతం ఏం లేదు. బండ్లు చాలా బాగున్నాయి. మెంబర్ ఆఫ్ బైక్స్ అయితే ఉన్నాయన్నమాట. దాదాపు 1000 బండ్ల వరకు మీకు కూడా కనిపించేదానికి అవకాశం ఉంటుంది డ్రీమ్ బైక్స్లో. చూసుకోండి, చాలా బాగున్నాయి బండ్లన్నీ కూడా. కొత్త కొత్త బండ్లు అయితే దొరుకుతూ ఉంటాయి. మీకు ఎప్పుడు ఏ బండి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా ఒకసారి స్క్రీన్ పై నెంబర్ ఇచ్చా, ఆ నెంబర్ కాల్ చేయండి. రవిప్రకాష్ అనే వీడియో చూసి వచ్చా అని చెప్పండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా మంచి డిస్కౌంట్ చేస్తారు. ప్రైస్ నెగోషియబుల్, ఫైనాన్స్ కూడా అయిపోతుంది. చాలా తక్కువ డౌన్ పేమెంట్ కాబట్టి మీరు బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఈ షాప్ ఉంటుంది. సో పిల్లర్ నెంబర్ A874 దగ్గర అయితే ఉంటుంది. రండి, టెస్ట్ రైడ్ చేసి కొనుక్కోండి, ఓకేనా? సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side see soon. Bye bye. Thank you, thank you guys.